రాయపోల్ మండల్ గొల్లపల్లి గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి ఉత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. రాయపోల్ మండల్ గొల్లపల్లి గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి ఉత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అనంతరం అక్కడున్న ముదిరాజ్ కులస్తులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకుంటూ త్వరగా పరిష్కరించాలని అధికారులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామారం, గొల్లపల్లి, ఉదయపూర్, సయ్యద్ నగర్ గ్రామస్తులు మరియు నాయకులు, ముదిరాజ్ సంఘం నాయకులు పాల్గొన్నారు.
సహాయ సహకారాలు కూడా నన్ను నాకు ఉండాలి, మీ దీవెనలు కూడా ఉండాలి. మరి మీకు ఏదైతే మాట ఇచ్చినో ఇప్పుడు కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మరి నేను మైక్లో చెప్పలేను. ఖచ్చితంగా ఎలక్షన్ తర్వాత మరి నేను మళ్ళీ మీ ఊరికి వస్తా, మీ ఊర్లో ఏమున్నాయో అందరితో కూర్చొని మాట్లాడి నేను ఏదైతే మాట ఇచ్చినో ఖచ్చితంగా నేను ఆ మాట నెరవేరుస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మీ మన ముదిరాజ్ సోదరులకు అందరి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై పెద్దమ్మ తల్లి. అన్ని కులాలకు మరి అన్ని విధాలా ఆదుకున్నాడు. మరి ఈ రోజు మనం చూస్తున్నాం, రోజు మరి ఇబ్బందుల చాలా ఇబ్బందుల పాలవుతున్నాయి. మరి మా రైతులు కూడా సుఖంగా లేరు. మరి కష్టాలు సురువైనాయి, కరెంటు లేక పొలాలు ఎండిపోయి మరి ఊళ్ళలో కూడా చాలా గ్రామాలలో కూడా మంచినీళ్ళు లేని సౌకర్యం, మంచినీళ్ళు లేక చాలా ఇబ్బందుల పాలవుతుర్రు. మరి మళ్ళీ ఖచ్చితంగా మరి మనమే ముందున్నాం. మరి ఈ ఒక ఐదు నెలలు ఆరు నెలలు ఓపిక పట్టుండ్రి. మరి మళ్ళా మన పెద్దమ్మ దయ వల్ల మళ్ళీ మంచి రోజులు వస్తాయి. మరి అమ్మవారు మరి మనల్ని అందరినీ కూడా చల్లగా దీవిస్తుంది. మరి ఎప్పుడు కూడా అధైర్యపడద్దు. మరి మీరందరూ కూడా మరి కష్టపడి పైకొచ్చిన వాళ్ళు కాబట్టి కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు, మరి పొలాలను నమ్ముకొని మన వ్యవసాయాన్ని నమ్ముకున్న కుటుంబాలు మన అందరి మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున పెద్దమ్మ తల్లి ఉత్సవం చేసుకున్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరి మా తమ్ముడు ఈ గుడికి మరి ఇంకా డెవలప్మెంట్ చేసుకోవాలి అన్నా, నువ్వు రెండు మూడు సార్లు గెలిచినావు, ఈసారి మరి మాకేదన్నా సహాయం చేయమని కోరిండు. మరి తప్పకుండా మరి అమ్మవారి ఈ ప్రాంతంలో మరి గుడికి సంబంధించిన మన కులానికి సంబంధించిన మరి అన్ని విధాల మరి ఈ కాంపౌండ్ వాళ్ళకి సంబంధించిన ఒక ప్రొసీడింగ్ ఒక ఐదు లక్షలు కావాలని చెప్పి కూడా తమ్ముడు అడిగి దినదిన అభివృద్ధి చెంది మరి పెద్దమ్మ దయ వల్ల మనకు మంచి వర్షాలు పడి ఈ ప్రాంతంలో మరి మంచి పంటలు పండి మరి మా ముదిరాజ్ సోదరులు మరి చాలా సంతోషంగా మరి ఈ గ్రామంలో అందరూ కూడా చిన్న పిల్లల నుంచి పెద్ద పెద్దల వరకు ఆరోగ్యంగా ఉండి మరి భవిష్యత్తులో కూడా మరి మరింత అభివృద్ధి చెందాలని చెప్పి పెద్దమ్మ వారి దయా కృప మనందరి మీద మన గ్రామస్తుల మీద ఉండాలని చెప్పి పెద్దమ్మను మరి మనసారా కోరుకుంటున్నాను నేను. మరి అదే విధంగా మరి మా ముదిరాజ్ సోదరులు కూడా నాకు ఎలక్షన్లలో మూడు ఎలక్షన్లో కూడా నాకు బాగా సహకరించిండ్రు. ఈ గ్రామం అంటేనే మరి ప్రభాకర్ అన్న నిలబడితే ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెప్పి రెండు రెండు సార్లు ఎంపీ గెలిపించుకుంటారు. మరి మరి నాకు కూడా ఈ గ్రామం మీద మరి అమితమైన ప్రేమ. మొన్న ఎలక్షన్లో కూడా నేను ఊరికి రాలేదు, రాకున్నా కానీ జిద్దు మీద ప్రభాకర్ అన్నని గెలిపించుకుందామని చెప్పి మా ముదిరాజ్ సోదరులందరూ కూడా నడుం బిగించి, ముఖ్యంగా మా యువకులందరూ కూడా నడుం బిగించి, పెద్ద మనుషులు నడుం బిగించి మరి నన్ను గెలిపించుకున్నారు. మరి దురదృష్టవశాత్తు మన ప్రభుత్వం రాలేదు. అయినా కానీ మరి నేను ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలి, మనకు మల్లన్న సాగర్ నీళ్లు మరి ఇక్కడ కాలువల ద్వారా తీసుకురావాలి. మరి మనం అందరం కూడా వ్యవసాయం మీద బతికేటోళ్ళం. మరి.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.